హలో అండి, నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో సుజాత కూడా ఉండాలి. ఫ్రెండ్స్, మట్టి పాత్రలు కొనుక్కొచ్చాను. ఆ ఉగాది పచ్చడి రోజు సీల్ చేద్దాము అని చెప్పేసి ఓపెన్ చేద్దామని. ఇంకా నిన్న మట్టి పాత్రలో మనము ఉగాది పచ్చడి చేసుకున్నాం కదా. ఈరోజైతే మనం మట్టి పాత్రలో ఆల్రెడీ తమ్నైల్ చూసే ఉంటారు. ఈరోజైతే మనం మట్టి పాత్రలో మామిడికాయ పప్పు చేసుకోబోతున్నాం. నిజంగా ఆరోగ్యానికి చాలా మంచిది ఫ్రెండ్స్. ఈ మొన్నైతే పెద్ద వీడియోనే చూశాను TV9లో. మనుషులకి ఏ విషం ఇవ్వకుండా రోజు రోజు కొంచెం చంపడానికి ఈ ఇతర దేశస్తులు మనకి అల్యూమినియం, స్టీల్ అనేటువంటివి పరిచయం చేశారు. మట్టి పాత్రలలో వండుకుంటే మనుషులు ఎంత గట్టిగా ఉండేవాళ్ళు తెలుసా, ఏ జబ్బు లేకుండా. ఎంతో కొంత రోజు మనము అల్యూమినియం కుక్కర్లో పప్పు గబగబా ఉడుకుతుందని మనం కుక్కర్లో వేసేసుకుంటాం కదా, నిజంగా అస్సలు ఆరోగ్యానికి మంచిది కాదు ఫ్రెండ్స్. ఇదిగో మట్టి పాత్ర మీద ఆల్రెడీ నిన్న ఉగాది పండుగ బొట్లు కనిపిస్తున్నాయి కదా మీకు, కడిగేసాను చక్కగా.
నువ్వు నిలువుగా పట్టుకున్నావు కదరా.
ఇంకా పప్పు వేసుకొని, మాది చాలా పెద్ద ఫ్యామిలీ ఫ్రెండ్స్, 2 గ్లాసులు కందిపప్పు తీసుకున్నాను. చక్కగా మినరల్ వాటర్ వేసినా లేకపోతే గోదావరి వాటర్ వేసినా మాకు మంచిగా ఉడికిపోతుంది ఫ్రెండ్స్.
నువ్వు నిలువుగా పట్టుకున్నావు.
అయితే కొంచెం టెన్షన్ పడ్డాను, ఏంటంటే ఈ మట్టి పాత్రలో ఒకవేళ పప్పు ఉడకకపోతే మనము పప్పు దువ్వ ఉంటుంది కదా, పప్పు దువ్వతో గట్టిగా రుద్దలేం కదా, అది మట్టి పాత్ర కదా, సెన్సిటివ్గా వాడాలి కదా అనుకున్నాను. కానీ అసలు ఎంత టెన్షన్ పడ్డానో మీరు వీడియో మొత్తం చూస్తే తెలుస్తుంది.
అబ్బా, తీసేసిన.
మెత్తగా ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఆ పప్పు పొయ్యి మీద పెట్టేసి అది బాయిల్ అవుతూ ఉంటే నేనైతే ఇలా మామిడికాయ తురుము, అంటే మామిడికాయ ముక్కలు వేసుకోవచ్చు, మామిడికాయ కొంచెం పెద్దగా పొటాటో లాగా మనం పీల్ చేయొచ్చు, పొటాటో పీల్ చేసినట్టు చేయొచ్చు.
ఆపేసి.
కానీ మా వాళ్ళకి తొక్కలు ముక్కలు కరివేపాకులు పచ్చిమిర్చి ఏది ఉన్నా తీసి పక్కకు పడతారండి.
మెత్తగా ఉడికిపోయింది కదా.
అందుకని నేనేం చేశానంటే తురిమేసాను, అదైతే అందులో మెల్ట్ అయిపోతుంది కదా అని చెప్పేసి. ఏంటి మీరు ఈ సీడ్స్ అంటే మామిడికాయ పిక్కలు కూడా వేస్తున్నారు అనుకుంటున్నారా?
ఆపేసిన.
అసలు పప్పు ఎంత మెత్తగా ఉడికిపోయిందో నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అరే పప్పు దువ్వతోని గట్టిగా రుద్దేలాగా లేదు కదా, మట్టి పాత్ర కదా అనిపించింది. ఇంకా కుక్కర్ అయితే ఆ టెన్షన్ ఉండదు, వెంబటే ఉడికేస్తుంది. కానీ ఆరోగ్యానికి అస్సలు మంచిది కాదు ఫ్రెండ్స్. మట్టి పాత్రలలో భోజనాలు వంటలు ఆరోగ్యానికి చాలా మంచివి. అసలు పోటర్ మ్యాన్స్ అంటారు కదా, కుమ్మరోళ్ళు, పాపం వాళ్ళ యొక్క వృత్తి అనేటువంటిది అట్టడిగిపోతూ ఉందన్నమాట.
సిమ్లో పెట్టినా అన్నమాట.
నిజంగా మీరు వీలైతే వాళ్ళని మనం ఎంకరేజ్ చేసినట్లు ఉంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిది. మట్టి పాత్రలో మేము వంట చేసుకొని అది మేము భుజించేటప్పుడు అసలు ఆ ఆనందమే మాకు చాలా అద్భుతంగా అనిపించింది అనమాట నిజంగా. చూడండి, ఈ మామిడికాయ తురుము, మామిడికాయ సీడ్స్ అవి కూడా బాయిల్ అయిపోయాయి. ఇంకా నేను పక్కన పోపు చేసేసుకోవాలి కదా, పెట్టేశాను, ఆయిల్ వేసుకున్నాను. ఇంకా మనము అన్నంలో
ఫోన్ మళ్ళా అందులో పెట్టేసి.
అన్నంలో ఇంకా నెయ్యి వేసుకుంటే అది తింటారో తినరో అని చెప్పేసి తెలియకుండా వాళ్ళకి నెయ్యి పోసేసారనమాట. ఓకేనా ఫ్రెండ్స్? నెయ్యి ఇలా వెల్లుల్లి కొంచెం రెడ్గా అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలండి. పచ్చి పచ్చిగా ఉంటే అది ఒకలాంటి స్మెల్ వస్తుంది.
పప్పు పెడుతుంది అందరికీ, పప్పు పెడుతుంది అందరికంటే ముందు అనుకుంటాను.
అదే రెడిష్గా అయితే చాలా బాగుంటుంది అనమాట.
ఇవన్నీ రూపాయి మేడమా?
ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగో ఇలా ఆవాలు వేసుకున్నాను, జీలకర్ర వేసుకున్నాను. అవే పప్పులో చాలా రుచినిస్తాయి అన్నమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇలా ఎండుమిర్చి కూడా కొంచెం రెడీష్గా ఉన్నాయి తీసుకోవాలి. చూడడానికి అందంగా. ఏంటి మమ్మీ మట్టి పాత్రలో వండేస్తున్నావు అని పిల్లలు ఒకటే గోల. కానీ తిన్నాక మాత్రం వారేవా ఎంత బాగా చేశారు, thanks for cooking అన్నట్టు చెప్పారు. నాకు చాలా చాలా ఆనందంగా అనిపించింది. ఇంకొకటి కొంచెం ఇవన్నీ కొంచెం క్రంచీగా అయ్యేదాకా కరకరలాడేలాగా వేయించుకోవాలన్నమాట. లాస్ట్లో కరివేపాకు వేసి ఫినిషింగ్ టచ్ ఇవ్వాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా కొంచెం ఆ పప్పు రెడిష్గా ఉంది కదా, కొంచెం పసుపు మళ్ళీ యాడ్ చేసుకున్నాను అన్నమాట. ఓకేనా? తర్వాత ఇదంతా మంచిగా వేగిన తర్వాత ఈ పప్పులో వేసేసి కలిపేసామనుకోండి, ఇంకంతే, ఎంతో రుచికరమైనటువంటి మామిడికాయ పప్పు రెడీ. చూస్తున్నారుగా? ఒక్క నిమిషం, ఇలాగే ఎవరైనా లైక్ చేయడం మర్చిపోతే లైక్ చేయండి ప్లీజ్. మేమైతే ఇట్లా సీడ్స్ వేసుకోకపోయేవాళ్ళం మామిడికాయ పిక్కలు పప్పులు. కానీ మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు తను చెప్పారు, చాలా బాగుంటుంది తెలుసా మామిడికాయ, ఏమంటారు మామిడికాయ పిక్కలు అంటారు, సీడ్స్, ఆ టెంకాయ ఉంటుంది కదండి, అది చాలా బాగుంటుంది అని చెప్పిన దగ్గర నుంచి అది కూడా యాడ్ చేసేస్తాను అనమాట నేను. అబ్బా అది కూడా వదలవా మమ్మీ అని పిల్లలు గోల, కానీ అది నాకు చాలా ఇష్టం అండి, చాలా బాగుంటుంది కూడా. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఎస్, thanks for watching అండి. ఇదిగో ఫైనల్లీ మామిడికాయ పప్పు అయిపోయింది, అందరం కూర్చున్నాము. ఇంకా నేనైతే మీకు టేస్ట్ కూడా చూపిద్దామని ఫుడ్ తినేస్తూ వీడియో చేశాను. నిజంగా చాలా బాగుందండి. Thanks for watching.